హీరో విశాల్ కోసం ప్రభాస్ సంచలనమైన నిర్ణయం. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ఎవ్వరికి ఏమైనా అస్సలు తట్టుకోలేడు. తను మాత్రం చాలా చాలా సెన్సిటివ్ మనసు అని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. ముఖ్యంగా చెప్పాలంటే ప్రభాస్ ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలిగినప్పటికీ ఎంతగానో ఆవేదన వ్యక్తం చేస్తాడు. అలాంటి ప్రభాస్ ఇప్పుడు కోలీవుడ్ స్టార్ హీరో విశాల్కి ఆయన యొక్క ఆరోగ్యం పరిస్థితి తెలుసుకొని ఎంతగానో ఆందోళన వ్యక్తం చేస్తున్నట్లుగా తెలుస్తోంది. మరి ఇంతకీ విషయం ఏంటంటే కోలీవుడ్ స్టార్ హీరో విశాల్ గురించి ప్రత్యేకమైన పరిచయాలు అస్సలు అవసరం లేదు. తన యాక్షన్ సినిమాలతో తెలుగు ఆడియన్స్కి బాగా చేరువైపోయాడు. అలాంటి టాలెంటెడ్ హీరో ఇప్పుడు మాత్రం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడో చూసి అందరూ కూడా ఒక్కసారిగా కంగు తింటున్నారు. పందెం కోడి, పొగరు, భరణి, పూజ, అభిమన్యుడు లాంటి సూపర్ హిట్ సినిమాలతో తెలుగు ప్రేక్షకులను మెప్పించాడు విశాల్. కోలీవుడ్లో స్టార్ హీరోగా వెలుగొందుతున్న అతనికి తెలుగులోనూ భారీగా అభిమానులున్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఆ తర్వాత పెద్దగా బయట కనిపించలేదు విశాల్. అయితే ఇప్పుడు ఉన్నట్టుండి గుర్తుపట్టలేనంత మారిపోయాడు విశాల్. బాగా బక్క చిక్కిపోయి కనీసం మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాడు. రీసెంట్గా ఆయన యొక్క సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో కనిపించాడు విశాల్. ఇంకా ఆయన మాట్లాడుతున్న సమయంలో ఆయన చేతులు వణకడం కానీ, అలాగే తన ఫేస్ అంతా కూడా వాచిపోయి కనిపించడం కానీ, ఎంతగానో కంగారు పడుతూ ఉండడం కానీ గమనించినటువంటి ప్రతి ఒక్కరూ ఎంతగానో ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే మరి ఇదంతా కూడా తెలుసుకున్నటువంటి యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ అసలు విశాల్కి ఏమైంది, ఉన్నట్టుండి తన ఆరోగ్యం ఎందుకు ఇలా క్షీణించిపోయింది, ఏదేమైనప్పటికీ విశాల్కి ఎలాంటి ఆరోగ్య పరిస్థితులు ఉన్నప్పటికీ తన యొక్క ఆరోగ్యం బాగుండాలని, తన యొక్క అనారోగ్య పరిస్థితులన్నీ కూడా చక్కపెట్టి తనని ఆరోగ్యవంతంగా చూస్తానని, ఆయన యొక్క హెల్త్కి నేను మాత్రం ఖచ్చితంగా సపోర్ట్గా నిలిచి ఆయనకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క హెల్త్ ట్రీట్మెంట్ నేను ఇప్పిస్తాను అంటూ విశాల్ కోసం సంచలనమైన నిర్ణయం తీసుకున్నారట ప్రభాస్. ఎంతగానో ప్రభాస్ని అభినందిస్తూ ఉన్నారట.